హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి sweetpotato తో బొబ్బట్లను ఏ విధంగా చేయాలో చూద్దామండి. అదేనండి కందగడ్డ. మేమైతే కందగడ్డ sweetpotato అంటాము, చిలగడ దుంప కూడా అంటారండి. ఈ చిలగడ దుంపతో బొబ్బట్లను ఏ విధంగా చేయాలో చూద్దామండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మీ దగ్గర ఈ sweetpotato అవైలబుల్ ఉన్నప్పుడు ఈ విధంగా నేతి బొబ్బట్లను చేసుకొని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. అంతేకాదండి, sweetpotato తింటే హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు కూడా ఈ విధంగా హెల్దీ వేలో కందగడ్డతో బొబ్బట్లను చేసుకొని తినేయండి. మరి ఈ నోరూరించే కమ్మని బొబ్బట్లను ఇప్పుడు ఏ విధంగా చేయాలో చూద్దామండి. కందగడ్డ బొబ్బట్ల కోసం ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు కందగడ్డను తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ సేపు నీటిలో నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా నీటిలో నానబెట్టడం వల్ల పైన మట్టి అనేది తొందరగా వచ్చేస్తుంది. తర్వాత వాటర్తో ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా సైడ్లను అటు ఇటు కట్ చేసి ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి చేయడం వలన తొందరగా ఉడికిపోతుంది. దీనిలో ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ వాటర్ వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోవాలండి. ఇది స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మనం పిండిని కలుపుకోవడానికి ఇలా వెడల్పాటి ఒక బేషన్ తీసుకొని దానిలో ఒక రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. ఇప్పుడు ఈ గోధుమ పిండిలో కొంచెం ఆయిల్, ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా వేళ్ళతో ఆయిల్ మొత్తం గోధుమ పిండిలో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని మొత్తం వేళ్ళతో మొదటిసారి కలుపుకోవాలి. పిండిని మొత్తం చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత పైనుండి కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని ఒక పావు గంట సేపు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని ఉంచుకొని ఒక పావు గంట వరకు ఇలా నానబెట్టుకొని ఉంచుకోవాలి. అప్పుడే బొబ్బట్లు అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు కందగడ్డలు ఉడికిపోయాయండి. ఇప్పుడు ఈ విధంగా కుక్కర్ మూత తీసేసి పైనుండి మొత్తం పొట్టు తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ విధంగా sweetpotato ముక్కలను మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మెత్తగా ఉండాలి, అసలే ఉండలు ఉండలు ఉండకూడదు. తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. అందులో హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా బెల్లంలో వాటర్ వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకొని బెల్లం మొత్తం కరిగే వరకు, వాటర్లో కరిగే వరకు ఒక టెన్ మినిట్స్ వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ బెల్లంని కరిగించుకోవాలి. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగాక ఒకసారి వడ వడకట్టుకోవాలండి ఈ బెల్లం నీళ్ళు అనేవి. దీనిలో ఏమైనా డస్ట్ అనేవి ఉంటే వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఈ కందగడ్డ మిశ్రమాన్ని ఈ బెల్లం వాటర్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం నీళ్ళు అనేవి మొత్తం కందగడ్డ మిశ్రమానికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఒక పా పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి యాలకుల పొడి వేసిన తర్వాత ఒక పావు గంట వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉంచుకొని కలుపుకుంటూ ఉండాలి. స్టఫింగ్ మొత్తం దగ్గరగా అయ్యే వరకు ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పిండిని తీసుకొని సగం పిండి వరకు పక్కకు పెట్టుకొని ఈ విధంగా పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. పిండిని మొత్తం ఈ విధంగా చపాతీ ముద్దలాగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక పిండి ముద్దను తీసుకొని పొడి పిండిని చల్లుకుంటూ చపాతీ కర్రతో కొంచెం చపాతీలాగా తాల్చుకోవాలి. ఈ విధంగా కొంచెం తాల్చిన తర్వాత మనం స్టఫింగ్ని తీసుకొని చపాతీ మధ్యలో కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఈ విధంగా చపాతీ మధ్యలో పెట్టుకొని సైడ్లను అన్నింటిని ఈ విధంగా వేళ్ళతో పట్టుకొని పిండిని ఈ విధంగా తీసేయాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పిండిని మొత్తం పై పిండిని తీసేయాలి. ఇప్పుడు మళ్ళీ పొడి పిండిని చల్లుకుంటూ చపాతీ కర్రతో మళ్ళీ తాల్చుకోవాలి. ఈ విధంగా చపాతీలాగా ప పలుచగా తాల్చుకోవాలి. మీరు కావాలనుకుంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అయినా వాడుకోవచ్చండి. కానీ ఇక్కడ హెల్దీ వేలో చేయడానికి గోధుమ పిండిని తీసుకున్నాను. అన్ని పిండి ముద్దలు కూడా ఈ విధంగానే తాల్చుకొని మధ్యలో స్టఫింగ్ పెట్టుకొని కొంచెం నెయ్యిని అప్లై చేసి సైడ్లను అన్నింటిని ఈ విధంగా పట్టుకొని పిండిని మొత్తం తీసేసి మళ్ళీ చపాతీ కర్రతో తాల్చుకోవాలి. అంతేనండి, అన్ని బొబ్బట్లను కూడా ఈ విధంగానే తాల్చుకోవాలి. ఈ విధంగా పొడిపిండి చల్లుకుంటూ అన్ని బొబ్బట్లను తాల్చుకోవాలి.
అన్ని బొబ్బట్లను ఈ విధంగా తాల్చిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకొని పెనం మీద నెయ్యిని అప్లై చేసుకోవాలి. నెయ్యిని అప్లై చేసిన తర్వాత ఒక్కొక్క బొబ్బట్టును ఈ విధంగా తీసుకొని కాల్చుకోవాలి. పైనుండి కూడా నెయ్యిని అప్లై చేసుకొని ఒక సైడ్కి కొంచెం కాలిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్కి తిప్పుకోవాలి. ఈ విధంగా అన్ని బొబ్బట్లని కూడా ఈ విధంగా నిదానంగా కాల్చుకోవాలి. sweetpotatoతో కమ్మనైన బొబ్బట్లు రెడీ అయిపోయాయండి. అంతేనండి, చాలా సింపుల్ వేలో ఈజీగా చేసుకోవచ్చు. sweetpotato healthy కూడా. ఈ విధంగా మీకు కందగడ్డలు అవైలబుల్ ఉన్నప్పుడు ఈ విధంగా బొబ్బట్లను చేసుకుని తినేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. ధన్యవాదములు.